ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నప్పటికీ కరెంటు జీరో బిల్ రాకపోయినా, గ్యాస్ సబ్సిడీ పడకపోయినా ఏం చేయాలి, ఎలా సరి చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సిటిజన్స్ తెలిసి తెలియక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడంలో కొన్ని మిస్టేక్ చేశారు. ఏమేమి మిస్టేక్ చేశారు అనేది ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడాలనుకుంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. కరెంటు జీరో బిల్ మరియు గ్యాస్ సబ్సిడీ పడకపోవడానికి ముఖ్యంగా 3 రీజన్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి రేషన్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా రాయకపోవడం, లేదా తర్వాత రాద్దాంలే అని మర్చిపోయి అసలే రాయకపోవడం. సెకండ్ రీజన్ వచ్చేసి కరెంటు మీటర్ సర్వీస్ నెంబర్ కరెక్ట్గా రాయకపోవడం. సర్వీస్ నెంబర్ అంటే రెగ్యులర్గా మనం చూసే 10 డిజిట్ నెంబర్ రాశారు, కానీ యూనిక్ సర్వీస్ నెంబర్ 8 డిజిట్ అనేది రాయాలి. థర్డ్ రీజన్ వచ్చేసి gas connection number, service provider name రాయకపోవడం. So ముఖ్యంగా ఈ 3 రీజన్స్ వల్ల ఈ సబ్సిడీ అనేది క్రెడిట్ అవ్వడం లేదు. ఈ గృహజ్యోతి కానీ గ్యాస్ సబ్సిడీ కానీ ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఎలిజిబుల్ అన్న విషయం దాదాపు అందరికీ తెలిసిందే. రేషన్ కార్డు ఉండి ప్రజాపాలన అభయహస్తంలో దరఖాస్తులో గృహజ్యోతి గ్యాస్ సబ్సిడీ కావాలి అని టిక్ చేసుకొని ఉంటే వారి అప్లికేషన్ను మీకు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్ కానీ సంబంధిత మున్సిపల్ ఆఫీస్ ఎందు కానీ డేటాని సరి చేసుకోవచ్చు. వారి ఆఫీస్ లాగిన్లో మొబైల్ నెంబర్తో కానీ ఆధార్ నెంబర్తో కానీ రేషన్ కార్డు నెంబర్తో కానీ అప్లికేషన్ డేటాను సెర్చ్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక అప్లికేషన్ సెర్చ్ చేసి చూపిస్తాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ration card number not match అని కనిపిస్తుంది. ఇలా వస్తే కరెంటు జీరో బిల్ రాదు, గ్యాస్ సబ్సిడీ కూడా రాదు. సో రేషన్ కార్డ్ మ్యాండేటరీ కాబట్టి అప్లికేషన్లో రాయకపోయినా లేదా రాంగ్గా రాసినా not match అని వస్తుంది. దీనికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. రేషన్ కార్డ్ నెంబర్ వ్యాలిడేషన్ చేసుకొని కరెంట్ మీటర్ సర్వీస్ నెంబర్ అంటే unique service number 8 digit update చేయించుకోండి. రెంట్కి ఉండే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. సర్వీస్ ఎవరి పేరు మీద ఉండొచ్చు, ఏం కాదు. మీరు కన్ఫర్మ్ చేస్తే చాలు, వారు అప్డేట్ చేస్తారు. అదేవిధంగా గ్యాస్కి సంబంధించి LPG customer ID, gas agency పేరు, కన్జ్యూమర్ నెంబర్తో ఖచ్చితంగా వ్యాలిడేషన్ అనేది కావాలి. అంటే ఈ గ్యాస్ కనెక్షన్ అనేది రేషన్ కార్డులో పేరు ఉన్న ఎవరిదైనా ఉండొచ్చు, వేరే ఎవరో పేరు మీద ఉంటే గ్యాస్ కనెక్షన్ డీటెయిల్స్ ఇస్తే అది వ్యాలిడేట్ అవ్వదు. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అంటే రేషన్ కార్డులో ఉన్న వారి పేరు మీద గ్యాస్ ఉంటేనే ఇవ్వండి. ఈ కస్టమర్ ఐడి, కన్జ్యూమర్ నెంబర్ ఆన్లైన్లో కూడా సెర్చ్ చేయొచ్చు, లేదా గ్యాస్కి సంబంధించిన సర్టిఫికేట్ లేదా బాండ్లో ఉంటుంది కదా, దాని మీద కూడా ఉంటుంది. లేదా మీ గ్యాస్ ఏజెన్సీని సంప్రదించండి. ఈ డీటెయిల్స్ తీసుకొని మీకు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్ లేదా సంబంధిత మున్సిపల్ ఆఫీస్ ఎందు కరెక్షన్ చేయించుకోండి. కొంతమంది ఆల్రెడీ కరెక్షన్ చేయించుకున్నప్పటికీ జీరో బిల్ రావడం లేదని చెప్తున్నారు. అలాంటి వారు కరెక్షన్ చేయించుకున్నాక ఇలాంటి స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ తీసుకొని ఎలక్ట్రిక్ ఏఈ గారిని సంప్రదించండి. దీనికి సంబంధించి మా దగ్గర ఉన్న ఏఈ గారిని కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. 200 యూనిట్ల లోపు వస్తే వారి డేటాను పైకి పంపించి క్లియర్ చేపిస్తామని చెప్పారు. ఇక్కడ చిన్న గమనిక అండి, ప్రజెంట్ ఎలక్షన్ కమిషన్ నుండి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం election code MCC model code of conduct అమల్లో ఉన్నందున అప్లికేషన్ ఎడిట్ అనేది ఎంపీడీఓ ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ప్రస్తుతం చేయడం లేదు. మోస్ట్లీ జూన్ వరకు కోడ్ అమల్లో ఉంటుంది కనుక జూన్ 4 తర్వాత మీరు సరి చేయించుకోవచ్చు. మీరు వెళ్ళేటప్పుడు మొబైల్ అనేది తప్పకుండా తీసుకెళ్ళండి, అక్కడ ఓటీపీ అనేది వస్తుంది.